Swetcha agriculture ఛానల్కి స్వాగతం. గతంలో వ్యవసాయదారులు భూమిలో పోషక పదార్థాల పెంపుకై హరిత ఎరువులు, ఆయా పంటల అవశేషాలు, పచ్చిరొట్ట, పశువుల పేడ వాడేవారు. ఈనాడు రైతులు దాదాపుగా కృత్రిమ ఎరువుల మీదనే వీరు ఆధారపడుతూ ఉన్నారు. ఈ రసాయన ఎరువులు పంట దిగుబడిని పెంచుతాయి, కానీ అదే సమయంలో నేల నిర్మాణాన్ని దెబ్బతీస్తాయి. దాంతో దీర్ఘకాలంలో నేల నిస్సారంగా మారుతుంది. ఎంతో సారవంతమైన నేల సహితం కాలక్రమంగా పంటలకు పనికిరాకుండా పోతోంది. దీంతో రైతుకు సాగు వ్యయం పెరుగుతోంది. ఈ ప్రమాదానికి మూల కారణం రైతు సాంప్రదాయ వ్యవసాయ విధానాలను విడనాడి పెద్ద మొత్తంలో కృత్రిమ ఎరువులను వాడకాన్ని పెంచడమే. సహజమైన ఎరువుల వాడకం రైతుకు రెండందాల మేలు. ఇటు వ్యయం తగ్గించవచ్చు, నేలసారం తగ్గకుండా భూమిని పరిరక్షించుకోవచ్చు. గతంలో మనం చల్లా నాగేశ్వరరావు గారి వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించి ఉన్నాము. ఈరోజు భూమిలో కర్బన శాతాన్ని పెంచడానికి అడ్వాన్స్డ్ జీవామృతం ఎలా తయారు చేసుకోవాలో చల్లా నాగేశ్వరరావు గారి ద్వారా తెలుసుకుందాం. మనం ఈరోజు ముదిగొండ మండలం పెద్దమండవ గ్రామానికి చెందినటువంటి చల్లా నాగేశ్వరరావు గారి వ్యవసాయ క్షేత్రానికి వచ్చి ఉన్నాము. గతంలో మనం వారు చేస్తున్నటువంటి వ్యవసాయ విధానాల్ని చూసి ఉన్నాం. ముఖ్యంగా ఉన్నటువంటి 8 ఎకరాలని కూడా సేంద్రియ వ్యవసాయ విధానాల్లో ఏ విధంగా చేసుకోవాలో వారి మాటల్లో మనం విన్నాం. ఆ విధానాన్ని టెక్నికల్గా మనకి వివరిస్తూ రైతు సోదరులందరికీ కూడా సలహాలు ఇవ్వడానికి నాగేశ్వరరావు గారు ఇచ్చేస్తున్నారు. వారి మాటల్లో గతంలో మనం కలిసినప్పుడు సేంద్రియ వ్యవసాయ విధానాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకి సేంద్రియ వ్యవసాయ విధానం అనగానే చాలా శ్రమతో కూడుకున్నది, ఆ శ్రమకు తగినటువంటి దిగుబడి రాదు అనేటువంటి అపోహలు చాలా ఉన్నాయి. వాటిని టెక్నికల్గా సులువుగా ఏ విధంగా చేసుకోవచ్చు మీ మాటల్లో వివరించండి.
నమస్తే మేడం. యాక్చువల్గా నేను 2016 నుంచి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేశాను మేడం. సో దీంట్లో ఏంటంటే నేను అనేక రకాల పంటల మీద అనేక రకాల ఒడిదొడుకులు ఎదుర్కొన్నాను. దాంట్లో మీరు అన్నట్టు లేబర్ ఇష్యూ అనేది అది తప్పదు. వ్యవసాయం అంటేనే శ్రమతో కూడుకున్న పని. కాకపోతే ఏంటంటే ఈరోజు ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీని వాడుకొని కొంతవరకు మనం తగ్గించుకొని మనం ముందు ముందు వెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట.
సో నేను గత 8 సంవత్సరాల నుంచి కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే మనం చేసేది ఇంకా కొంత ఇన్నోవేటివ్గా డిఫరెంట్గా చేయాలని చెప్పేసి నేను ట్రై చేస్తున్న టైంలో గత నాకు లాస్ట్ 1 ఇయర్లో ఈ యొక్క దీన్ని ఈబీసీ యూనిట్ అంటారు. మీరు నా వెనక చూస్తున్నది కనుక ఎఫెక్టివ్ బయోకల్చర్ అంటారు. ఈబీసీ యూనిట్ దీని పేరు టెక్నికల్గా. ఇది నేను గుజరాత్ నుంచి తెప్పించుకోవడం జరిగింది. దీనివల్ల మనకి సాయిల్ యొక్క కార్బన్ అనేది చాలా ఫాస్ట్గా డెవలప్ అవుద్ది అనమాట. కర్బన శాతం అనేది ఇప్పుడు మీరు చూస్తే ఎక్కడ భూమిలో కర్బన శాతం చూసినా కూడా 0.3 నుంచి 0.6, 0.5 మధ్యలో ఉంటుంది అనమాట. ఇక ఒక 10 సంవత్సరాల నుంచి కెమికల్ ఫార్మింగ్ చేయని వాళ్ళ వ్యవసాయ భూమి అయితే కనుక 1 నుంచి 2 మధ్యలో ఉంటుంది. సో మనకి 1, 2 కంటే బియాండ్ పోవాలంటే మనం చాలా కష్టపడాల్సి వస్తుంది అనమాట. మెయిన్ ఏంటంటే సాయిల్ యొక్క కర్బన శాతం అనేది అది ఇంప్రూవ్ చేయాలంటే మనకి భూమిలో ఉన్నటువంటి మైక్రోబ్స్, జీవన క్రియలు కానివ్వండి, జీవన క్రిములు కానివ్వండి, మైక్రోబ్స్, బ్యాక్టీరియాస్ ఇవన్నీ కూడా చాలా క్రోర్స్లో ఉండాలన్నమాట. కానీ ఇవన్నీ కూడా మనం చేసినటువంటి విధ్వంసం వలన అవి యొక్క సంఖ్య అనేది చాలా గణనీయంగా పడిపోయింది. సో మన కర్బన శాతం పెంచాలంటే ఈ యొక్క బ్యాక్టీరియా అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో దాన్ని ఇంప్రూవ్ చేయడం కోసం ఈ యొక్క ఈబీసీ సిస్టాన్ని నేను గుజరాత్ నుంచి తీసుకొచ్చి నా యొక్క క్షేత్రంలో పెట్టడం జరిగింది మేడం. సో దీనివల్ల ఏంటంటే కర్బన శాతం అనేది ఇంకా మనకి 2 నుంచి 5 సంవత్సరాల్లో ఒక 5%కి రీచ్ అవుద్ది మేడం. ఎఫెక్టివ్ బయోకల్చర్ అంటారు మేడం దీన్ని. దీన్ని ఇండైరెక్ట్గా అంటే ఇంకొక విధంగా అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే దీన్ని అడ్వాన్స్డ్ జీవామృతం అని కూడా అంటారన్నమాట.
ఈబీసీ సిస్టమ్ని రైతు దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి అని అంటే ఈ 13,000 టన్నులు ఉన్నదే మనకి బేసిక్ లెవెలా, లేదంటే కొంత ఖర్చు తక్కువతోటి దీనిలో 50% ఖర్చుతోటి ఏమైనా ఏర్పాటు చేసుకునే విధానం ఉందా?
ఇది యాక్చువల్గా మనకి 30,000 40,000 నుంచి కూడా వస్తుంది మేడం. అంటే నేనేంటంటే దీన్ని తీసుకునే కెపాసిటీ పెద్ద కెపాసిటీ అనమాట. నేనేంటంటే 27 ఎకరాల్లో మాకు పొలం ఉంది. సో దాన్ని సేద్యం చేయడం కోసం దాన్ని మనకి నాకు యాక్చువల్గా ఇన్ని సంవత్సరాలలో ఈ సిస్టమ్ మీదకి ఎందుకు కన్వర్ట్ అయినంటే ఒక జీవామృతం తయారు చేయాలనుకోండి మనం ఎవరి మీద డిపెండ్ అవుతుంటాం. సో అదేంటంటే రెడీగా అది తయారవటానికి 1 వీక్ టైం పట్టుద్ది. సో ఇది అనుకోండి మనం వచ్చినప్పుడు అట్లీస్ట్ నేను వీకెండ్స్ వచ్చినప్పుడు నేను ఓన్గా తయారు చేసుకొని అట్లీస్ట్ కొంత మినిమల్ ఎక్స్పెన్సెస్తో దీన్ని తయారు చేసి పెట్టుకుంటే ఏంటంటే అప్లికేషన్ అనేది ఎవరైనా కూడా దీన్ని వాడటం ఇబ్బంది లేదు. సో ఫస్ట్ ఏంటంటే మనకి కల్చర్ అనేది రెడీ అయి ఉండాలి. జీవామృతం అనేది nothing but it is a culture అన్నమాట. సో జీవామృతం తయారు చేసుకోవాలంటే ఆవు మూత్రం కావాలి, పెండ కావాలి, ప్లస్ పల్సెస్ ఫ్లోర్ అంటే పిండి కానీ, ప్లస్ బెల్లం కావాలి, ఇవన్నీ కావాలి. సో ఇవన్నీ సమకూర్చుకొని ఇప్పుడు మళ్ళీ ఒక దగ్గర వేరే ప్లేస్లోకి పోయి చేయాలంటే కూడా జనాలు కూడా ఎవరు మనకై మనం చేసుకుంటే అది డిఫరెంట్, కానీ మనం ఒకళ్ళ మీద డిపెండ్ అయి ఉంటే కనుక చేసే స్కోప్ తక్కువ ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. నేను అనుకున్న కాడికి జీవామృతం పారించలేకపోతున్నా. మెయిన్ ఏంటంటే దాంట్లో ఎంత స్కోప్ ఉన్నా కూడా ఆ రిజల్ట్ అనేది ఇంకా అంటే జనరల్గా ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్లో ప్రతి ఇయర్ ఇంకా దిగుబడి పెరగాలి, కర్బన శాతం కూడా పెరగాలి. కర్బన శాతం పెరిగితే ఆటోమేటిక్ దిగుబడి పెరుగుద్ది. సో నేను అనుకున్న దానికంటే దిగుబడి నాకు కనపట్ల. అందులో బేసికలీ ప్రాబ్లం ఏంటంటే నేను పాలేకర్ గారి విధానం కానివ్వండి, ఎనీ న్యాచురల్ ఫార్మింగ్ మెథడ్స్ మనకేంటంటే మందు లేకుండా పండిస్తే చాలండి, మీరు you can name it any అనమాట. సో ఆ విధానంలో మనం అనుకున్నటువంటి దిగుబడులు ఇంకా ఎక్కువ దిగుబడులు ఆశించిన మేర రావట్లేదు. సో దాన్ని ఎలా మనం ఓవర్కమ్ చేయాలని చెప్పేసి నేను పెద్ద పెద్ద అంటే యూనివర్సిటీస్లో ట్రై చేస్తున్నాను, ప్లస్ కొంతమంది ఫార్మర్స్తో ట్రై చేస్తున్నాను. చేస్తుంటే నాకు ఒక లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో ఈ గుజరాత్లో ఒక మెకానికల్ ఇంజనీర్ ఉన్నారు, మహేష్ మహేశ్వరి. ఆయన గురించి తెలుసుకొని ఈ యొక్క టెక్నాలజీని కూడా తెలుసుకొని నేను గుజరాత్ వెళ్ళి ప్రత్యేకించి వెళ్ళటానికంటే ముందు దీని మీద నేను చాలా స్టడీ చేశాను. చాలా అంటే నాకేంటంటే సింపుల్గా అయిపోవాలి, మనం కష్టపడకుండా నాకు ఈ యొక్క కర్బన శాతం పెంచాలి, దిగుబడులు ఎట్లా పెంచుకోవాలని చెప్పేసి నేను ఆలోచించి ఈ యొక్క విధానం కోసం నేను చాలా స్టడీ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రత్యక్షంగా చూసేసి నేను అక్కడ ఉన్న రిజల్ట్స్ కూడా చూసి వచ్చాను అనమాట. వాళ్ళు చెప్పిన విధానం ప్రకారం ఏంటంటే మెయిన్ మనకి ఎనీ ఫార్మింగ్లో కూడా ఒక భూమి యొక్క ఒక 50-60 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి భూమి యొక్క సహజ లక్షణాన్ని మనం తీసుకురావాలంటే మన కర్బన శాతం పెంచినప్పుడు మాత్రం ఇది సాధ్యపడుతుంది. ఎప్పుడైతే భూమిలో కర్బన శాతం ఉంటుందో ఆటోమేటిక్గా మనకి దిగుబడి పెరుగుతుంది. అంటే పెస్ట్ రెసిస్టెన్స్ అనేది ఆటోమేటిక్ పెరుగుతుంది. మీరు ఫిజికల్గా స్ట్రెంగ్త్ అంటే స్ట్రాంగ్ ఉన్న వాళ్ళకి ప్లస్ వీక్ ఉన్న వాళ్ళకి మనం చూస్తే కూడా అంటే టాలరెన్స్ అంటే డిసీజ్ టాలరెన్స్ కానీ దాని యొక్క ఇమ్యూనిటీ పవర్స్ కానీ ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా మన సాయిల్లో కూడా ఈ దాని యొక్క స్ట్రక్చర్ని మారిస్తే ఈ యొక్క కర్బన శాతం పెంచితే ఏమవుతుందంటే సాయిల్కి ఇమ్యూనిటీ పెరుగుద్ది అన్నమాట. ఎప్పుడైతే సాయిల్కి ఇమ్యూనిటీ పెరుగుద్దో ఆటోమేటిక్గా డిసీజ్ రెసిస్టెన్స్ అనేది పెరుగుతుంది, రోగాలు తగ్గిపోతాయి, పెస్ట్ మేనేజ్మెంట్ అనేది ఈజీ అయిపోద్ది అనమాట. సో ఇవన్నీ ఓవర్కమ్ చేయడం కోసం మనకేంటంటే మెయిన్ ఒక జీవామృతం అనేది రెడీగా ఉండాలి. సో దీనిని అడ్వాన్స్డ్ జీవామృతం అంటాం, లేదంటే ఈబీసీ యూనిట్ అంటాం అన్నమాట దీన్ని. సో ఈబీసీ యూనిట్ నుంచి, ఈబీసీ అంటే ఎఫెక్టివ్ బయోకల్చర్, దీని నుంచి వచ్చేటువంటి లిక్విడ్ ఏదైతే ఉంటుందో దాన్ని అడ్వాన్స్డ్ జీవామృతం అంటాం. దీంట్లో బేసికల్గా ఏంటంటే జీవామృతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఐటెం కూడా దీంట్లో ఉంటాయి. ఇంకా దానికంటే కూడా కొన్ని వందల రెట్లు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకంటే జీవామృతం సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అన్నీ కూడా దీంట్లో ఉంటాయి అన్నమాట. బేసికల్గా ఏంటంటే జీవామృతంలో మనం మెయిన్ కాంపోనెంట్స్ వచ్చేసి దేశీయ ఆవు మూత్రం, దేశీయ ఆవు పేడ, పల్సెస్, ఫ్లోరు, బెల్లము ప్లస్ ఒక పుట్ట మన్ను పెట్టేసి దాన్ని మనం ఫెర్మెంట్ చేస్తాం. ఒక 2 to 5 days ferment చేస్తాం. ఎప్పుడైతే 2 to days ferment చేస్తాం దాంట్లో ఉన్నటువంటి మెయిన్ బ్యాక్టీరియాస్ అవన్నీ కూడా కొన్ని క్రోర్స్లో మల్టిప్లై అవుతాయి. కానీ బ్యాక్టీరియా ఒకటి మల్టిప్లై అవుతుంది, మనకి కావాల్సినటువంటి మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ అనేవి వాటి నుంచి రావు. సో అవి కూడా ఏంటంటే భూమిలో ఎక్కడన్నా మనకి అంటే అన్యూజ్డ్ ఫామ్లో ఉన్నటువంటి మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ని యూజ్ ఫామ్లోకి తీసుకొస్తాయి. కానీ బేసికల్గా సాయిల్లోనే లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? సో అవి రావాలంటే ఈ మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ అనేవి కూడా ప్లాంట్స్ నుంచి, ఫ్రూట్స్ నుంచి ఉంటాయి అన్నమాట, సమృద్ధిగా ఉంటాయి. సో మనం ఏంటంటే దీంట్లో జస్ట్ మనకున్న తోటలో కానీ లేదంటే బయట నుంచి మార్కెట్స్ నుంచి కూడా పనికిరానివి, ఇక మనం తినడానికి పనికిరాని యొక్క ప్రతి ఒక్క ఫ్రూటు, వెజిటబుల్, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్లో దీంట్లో బేసికల్గా మనం అన్ని ఫ్రూట్స్ వాడమండి, అన్ని వెజిటబుల్స్ కూడా వాడం. ఫ్రూట్స్లో వచ్చేసరికి మనకి సిట్రస్ ఫ్రూట్స్ కాకుండా స్వీట్నెస్ కూడా, అంటే బనానా కావచ్చు, సీతాఫలం కావచ్చు, సీతాఫలం అంటే గింజలు లేకుండా, మళ్ళీ మనకి జామ వాడచ్చు, మళ్ళీ సపోటా వాడచ్చు, మేజర్గా బనానా, మళ్ళీ బొప్పాయి, ఈ ఫ్రూట్స్ అంటే ఎందులో అయితే చక్కెర శాతం ఉంటుందో అవి ఈ యొక్క బ్యాక్టీరియా గ్రో కావడానికి ఎక్కువ యూజ్ అవుద్ది అనమాట. సో వీటిని వాడచ్చు. నెక్స్ట్ ఫ్రూట్స్లోకి వచ్చేసేసి అల్లం, వెల్లుల్లి, చిల్లీ ప్లస్ క్యాబేజీ, క్యాలీఫ్లవర్, ఇవి కాకుండా అదర్ ఫ్రూట్స్ అంటే వెజిటబుల్స్ వాడుకోవచ్చు అనమాట. మేజర్గా వాడేది గుమ్మడికాయ,
గ్లూకోజ్ కంటెంట్ ఎక్కువగా ఉంది, వాడచ్చు.
గ్లూకోజ్ కంటెంట్ ఎక్కువ ఉన్నది, ప్లస్ వాటితో పాటు అదర్ న్యూట్రియంట్స్ ఉండాలన్నమాట. గుమ్మడికాయ ఎక్కువ వాడుతుంది దీంట్లో. గుమ్మడికాయ వాడడం వల్ల జింక్ సప్లిమెంట్ బాగుంటుంది అన్నమాట. మ్యాంగనీస్, కోబాల్ట్, అన్ని న్యూట్రియంట్స్ మనకి ఫ్రూట్స్లో ఎంత కావాలో అంత ఉంటాయి అన్నమాట. సో దీంట్లో ఏంటంటే మీకు డీటెయిల్ కంపోజిషన్ చెప్తాను, బట్ మేజర్గా జీవామృతంతో పాటుగా ఈ యొక్క ప్లాంట్స్, ఫ్రూట్స్ ఉండటం వల్ల ఏంటంటే మనకి సాయిల్కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం కూడా దీంట్లో మనం ఫుల్ఫిల్ చేయడానికి వస్తుంది అన్నమాట.
ఇది ఇంప్లాంట్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
నేను జస్ట్ ఈ మధ్య పెట్టాను మేడం, ఒక 3 months అవుతుంది దీన్ని ఇన్స్టాల్ చేసేసి. బట్ అంటే వాడటం వరకు ఒక 1 month నుంచి వాడుతున్నా మేడం దీన్ని.
ఒక సాధారణ రైతు అంటే ఒక 5 ఎకరాల రైతు ఉన్నాడు. వరి పంట ఆహార పంట మంది. ఈ యొక్క వరికి ఈయన ఇంత కెపాసిటీ ఉన్నటువంటి మిషనరీ ఇన్స్టాలేషన్ చేసుకునే అవసరం లేదు. తక్కువలో అంటే ఒక ఇది 13,000 లీటర్ల కెపాసిటీ అంటున్నారు. ఒక 5,000 లీటర్ల కెపాసిటీతో కనుక చేసుకున్నట్లయితే ఆ వ్యవసాయానికి ఆ సామర్థ్యం సరిపోతుందా?
ఇది డిఫరెంట్ సైజులలో వస్తుంది మేడం. ఇది నేనేంటంటే మాకు ఉన్నటువంటి, నేను ప్రజెంట్గా 27 ఎకరాల్లో ఫార్మింగ్ చేస్తున్నాను. దాని అంతటికి సరిపోను ఒకే దగ్గరలో తయారు చేసుకోవాలని చెప్పేసి నేను ఈ యొక్క ఇది దీని కెపాసిటీ వచ్చేసి 25 meter cube capacity madam. యాక్చువల్గా దీంట్లో లిక్విడ్ వచ్చేసి 13,000 లీటర్లు ప్రజెంట్ ఉన్న కెపాసిటీ అనమాట. సో మనకి రోజువారీగా 25 మీటర్ క్యూబ్ అంటే అరౌండ్ 2 kg రఫ్లీ గ్యాస్ దీంట్లో ప్రొడ్యూస్ అవుద్ది అనమాట. గ్యాస్ కెపాసిటీతో దీన్ని మెజర్ చేస్తారు. ఇదేంటంటే కస్టమైజ్డ్ డిజైన్ అనమాట. మనకి ఎంత కావాలంటే కూడా అంత వాళ్ళు తయారు చేసేస్తారు. గుజరాత్లో ఉన్నారు మహేష్ మహేశ్వరి గారు తయారు చేసినటువంటి డిజైన్ అనమాట ఇది.
వాళ్ళు మనకి ఒక 5 ఎకరాల నుంచి మనకి ఎంత బియాండ్ అనమాట. మినిమం వచ్చేసి 5 మీటర్ క్యూబ్ వాళ్ళు చెప్తారనమాట. 5 మీటర్ క్యూబ్ అనేది కూడా మనకి అరౌండ్ 30-40 థౌజండ్లో వచ్చేస్తుంది మేడం. సో అది అరౌండ్ 1 మీటర్ క్యూబ్ ఒక ఎకరానికి ఒక క్యాలిక్యులేషన్ అనమాట దాన్ని.
దీని యొక్క ఖర్చు ఎంత ఉందండి?
ఇప్పుడు నేను పెట్టిన capacity madam 25 metre cube capacity. 25 metre cube వచ్చేసి నాకు అరౌండ్ 2,46,000 అయింది మేడం దానికి.
అంటే ఒక చిన్న రైతు లక్ష, లక్షన్నరలో దీన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు అంటారు.
లక్ష, లక్షన్నర కూడా పట్టదు మేడం. ఒక 5-6 ఎకరాలు ఉన్న వాళ్ళకి 40,000 అయిపోద్ది. ఇది కూడా ఏంటంటే one time investment, it is కొంచెం ఎక్స్పెన్సివే, బట్ 40,000 అనేది కూడా ఒక రకంగా పెట్టుబడి అనమాట. కాకపోతే ఇది పెట్టడం వల్ల దీని యొక్క ఫలితం అనేది మనకి క్రాప్లో కనపడుతుంది. ఈల్డ్ అనేది
దీని టైము ఎంతవరకు? దీన్ని ఒక 10 సంవత్సరాలు
20 సంవత్సరాల వరకు, 20 సంవత్సరాల వరకు వాడుకోవచ్చు మేడం. 20 సంవత్సరాలు వాడుకోవచ్చు.
ఒకసారి ఇన్స్టాల్ చేస్తే
ఒకసారి ఇన్స్టాల్ చేసేస్తుంటే ఇది క్రాక్ రెసిస్టెంటు, హీట్ రెసిస్టెంటు. ఇక మనం ఏదో గడ్డపారో లేదంటే పెద్ద తీసుకుని ఇంటెన్షనల్గా చేస్తే తప్పితే ఇవి డ్యామేజ్ కాదనమాట. ఈవెన్ ఎలకలు కానీ పాములు కానీ ఏవి కూడా ఏం చేయలేవు. ఒక హార్డ్ సబ్స్టెన్స్తో కొడితే తప్పితే ఏమి కాదు. ఇన్ కేస్ ఏదైనా కూడా మన రిపేరబుల్ అన్నమాట ఇవి.
దీని యొక్క పని విధానము ఏ విధంగా ఉంటుందో ఒకసారి రైతుకి దీన్ని ఎట్లా మిక్చర్ చేయాలి, ఇన్పుట్ ఏంటి, అవుట్పుట్ ఎంత తీస్తాము, వాటి విషయాలు చెప్పండి.
ప్రజెంట్ నేను వాడుతున్నటువంటి యొక్క కెపాసిటీ వచ్చేసి 25 metre cube madam. So 25 metre క్యూబ్లో capacity ఏంటంటే నేను డైలీ 1000 లీటర్ల జీవామృతం, అడ్వాన్స్డ్ జీవామృతం తయారు చేసుకోవచ్చు అనమాట. సో మన యొక్క కార్బన్ సాయిల్ కనుక ఒక maximum 5 years, 2 to 5 years పట్టుద్ది అనమాట. 2 to 5 ఇయర్స్లో 5% కార్బన్ వస్తుంది అనమాట, మన carbon soil carbon content. So అలా అచీవ్ అవ్వాలంటే కనుక మనకి దీని యొక్క డిజైర్డ్ అంటే మనకి అడ్వైజబుల్ డోసేజ్ ఏంటంటే డైలీ ఒక 50 లీటర్స్ ఒక ఎకరానికి ఇవ్వాలి మేడం. సో 50 లీటర్స్ ఎకరానికి ఇవ్వచ్చు, లేదంటే ఈ 50 లీటర్స్ కలుపుకొని వీక్లీ వన్స్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు డైలీ ఇవ్వడానికి మనకు పాసిబిలిటీ లేదు, సో వీక్లీ ఒకసారి ఇచ్చుకోవచ్చు అనమాట. కొంతమంది 15 రోజులకు ఒకసారి, బట్ యావరేజ్గా అదే క్యాలిక్యులేషన్తో మనం దీన్ని వాడాలన్నమాట. సో అలా పెట్టాలంటే కనుక దీంట్లో మనకి నేను చెప్పినట్టు చిన్న రైతులు ఒక 5 ఎకరాలు 6 ఎకరాలు ఉన్న దగ్గర రైతుల నుంచి మీరు 100 ఎకరాల రైతులు వేయటానికి కూడా అంత పెద్ద కెపాసిటీస్ వాళ్ళు ఉన్నాయన్నమాట. దీంట్లో ఏంటంటే మనం పెద్ద కెపాసిటీస్కి వెళ్తే గ్యాస్ కూడా వస్తుంది బై ప్రోడక్ట్గా, జీవామృతం కూడా వస్తుంది. ఈ యొక్క సెటప్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కడ కూడా మీకు సాలిడ్ వేస్ట్ రాదు. మీకు ఇప్పుడు మనం బయోగ్యాస్ తీసుకుంటే బయోగ్యాస్లో గ్యాస్ వస్తుంది, మనకు పక్కన స్లరీ వస్తుంది అన్నమాట. ఈవెన్ జీవామృతం తీసుకుంటే కూడా పై పై లిక్విడ్ ఉంటుంది, మళ్ళీ తీసుకున్న పెండ అట్లాగే స్లరీ ఉండిపోద్ది. మనకి డ్రిప్ ఇట్లాంటి వాటిలో జీవామృతం అవి వాడాలంటే ఇబ్బంది అనమాట, మధ్యలో చౌక్ అయిపోతుంటాయి. దానికి ఫిల్టరేషన్ సెటప్స్ కూడా వచ్చినాయి, అలా కూడా చేసుకోవచ్చు. కానీ దీంట్లో ఏంటంటే మీరు ఇందాకలా చూపించాను కదా, మనకు అవుట్పుట్ వచ్చేసి 100% లిక్విడ్ వచ్చేస్తుంది అన్నమాట. సో మీ ఈ 100% లిక్విడ్ కన్వర్ట్ కావడానికి ఒక 30 డేస్ టైం పట్టుద్ది అనమాట. సో ఎప్పుడైతే ఒక్కసారి ఈ ట్యూబ్ని కనుక ఫిల్ చేసి పెడితే మనకి 30 డేస్ మనం ఆగాలన్నమాట. 30 డేస్ ఆగిన తర్వాత 31st day నుంచి మనం ఎవ్రీడే వాడుకోవచ్చు అనమాట. సో ఆ క్యూబిక్ మీటర్ కెపాసిటీని బట్టేసి దానికి ఉంటుంది. మేము వరకు అయితే డైలీ మనకి 1000 లీటర్లు జీవామృతం తీసుకునే కెపాసిటీ ఉందన్నమాట. సో దీంట్లో మేజర్గా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి ఆవు మూత్రం ఉంటుంది, ఆవు పేడ ఉంటుంది, బెల్లం ఉంటుంది, నెక్స్ట్ రైస్, కుక్కుడ్ రైస్ ఉంటుంది అనమాట. కుక్కుడ్ రైస్ని తీసుకొని అరౌండ్ మనకి ఎక్కువ వాటర్లో జస్ట్ బాగా పల్చగా గంజిలాగా చేసుకొని దాన్ని ఫెర్మెంట్ చేస్తాం అనమాట. ప్లస్ దాంట్లో దేశీయ ఆవు పెరుగు వాడతాం, కూరగాయలు వాడతాం, ప్లస్ ఫ్రూట్స్ అనమాట. ఇవన్నీ కలిపేసేసి చిన్న గ్రైండ్ చేస్తూ ఉంటాం. మనకి అల్లం పేస్ట్ పెట్టేటువంటి చిన్న మా దగ్గర దాన్ని చిన్న మిషన్ కూడా ఉంది, గ్రేవీ మిషన్ అంటారు అనమాట. దాంట్లో వేసేస్తే కనుక మనకి జస్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ లాగా మొత్తం పేస్ట్ అయ్యి వచ్చేస్తాం అన్నమాట. ఆ పేస్ట్ని మీరు చూస్తున్నటువంటి ఈ డ్రమ్లో ఫీడ్ చేస్తామన్నమాట. అది 1000 లీటర్ల కెపాసిటీ అనమాట. సో మనకు డైలీ ఒక బ్యాచ్ ఇక్కడ 1000 లీటర్లు వేస్తే అవుట్పుట్ 1000 లీటర్లు వాడుకోవచ్చు అనమాట. దీన్ని డైరెక్ట్గా మా దగ్గర ఏంటంటే హ్యాండ్లింగ్ ఈజీగా ఉండాలని చెప్పేసి ఇక్కడ మీరు చూస్తున్నటువంటి విస్తీర్ణంలో దగ్గర దగ్గర 10 ఎకరాలు విస్తీర్ణం ఉందండి. ఇక్కడ మాది ఓన్దు మిగతా దగ్గర 12 ఎకరాలు విస్తీర్ణం ఉంది. ఈ 12 ఎకరాలు కలిపి 2 బావులు ఉన్నాయన్నమాట. మేము ఇక్కడ నుంచి మోటార్ ద్వారాగా పంపింగ్ చేస్తాం. డైరెక్ట్గా తయారు చేసింది డైరెక్ట్ ఇక్కడ నుంచి మోటార్ వేస్తే డైరెక్ట్గా 2 బావులకి ఈ జీవామృతం వెళ్ళిపోద్ది అనమాట. చేసింది ఎప్పుడైతే కావాలో మేము ఆ రోజు బ్యాచ్ చేస్తాం, వేసింది డైరెక్ట్గా బావిలోకి పంప్ చేస్తాం అన్నమాట.
అంటే జనరల్ వాటర్లో దీన్ని మిక్స్ చేస్తారు,
మిక్స్ చేస్తాం. డైరెక్ట్ బావిలో వేసుకోవచ్చు, లేదా డ్రిప్ ఉంటే డ్రిప్లో వేసుకోవచ్చు. ఎక్కడ ఇరిగేషన్ ఫెసిలిటీ ఎక్కడ ఉందో అక్కడ డైరెక్ట్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. మేమేంటంటే మళ్ళీ ఇస్తే మళ్ళీ అక్కడ కోసం మనం మనిషి వెయిట్ చేయాలి, నీళ్ళతో పాటు పెట్టాలి, ఇటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పేసి మేము డైరెక్ట్గా బావిలోకి పంపింగ్ చేసేస్తాం. బావిలో మన వాటర్తో పాటు వెళ్ళిపోతుంటాయి అనమాట. సో బ్యాక్టీరియా అనేది బావిలో ఉందనుకోండి, ఆటోమేటిక్గా water plenty of water availability ఎక్కువ ఉంటే మనకి ఇక అది ఎవ్రీడే గ్రో అవుతూనే ఉంటుంది. ఇక ఒకసారి బావిలో పడ్డదనుకోండి ఆ బ్యాక్టీరియా పెరుగుతూనే ఉంటుంది, దాని యొక్క కౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. అది అనమాట.
అంటే ఇక్కడ నుంచి బావిలోకి జనరల్ వాటర్లోకి దీన్ని పంపించడం వల్ల దీని యొక్క సాంద్రత తగ్గే అవకాశం ఉంటుంది కదా.
అవును మేడం, మనం ఏంటంటే అల్టిమేట్గా నేను చెప్పినట్టు ఒక్క ఎకరానికి డైలీ 50 లీటర్లు ఇవ్వాలన్నమాట. సో మనకి ఒక యావరేజ్ తీసుకుంటే వీక్లీ 350 లీటర్లు ఇవ్వాలి. నేనేం చేస్తాను, ఈరోజు ఒక ఎకరానికి వెళ్ళాలి. ఈరోజు తీస్తే సపోజ్ ఒక 2 ఎకర్స్ ఇరిగేషన్ ఇచ్చింది అనుకోండి, ఒక డ్రమ్ వచ్చేసి మీరు చూస్తున్నట్టు ఈ డ్రమ్ కెపాసిటీ 200 లీటర్స్, 220 లీటర్స్ ఉంటుంది. సో ఇట్లాంటి 2 డ్రమ్ములు వదులుతాను అనమాట. అంటే ఒక ఎకరానికి సరిపోద్ది కంప్లీట్గా. ఈ రోజుకి ఒక ఎకరానికి కంప్లీట్గా వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకొక 1 వీక్ వరకు ఆ ఎకరం జోలికి పోవాల్సిన పని లేదు మనకు. అట్లా ప్లాన్ చేసుకొని చేస్తాను అనమాట. ఓవరాల్గా వెనక ముందు వేసుకున్నా కూడా మనకు అల్టిమేట్గా ఆ యొక్క డోసెస్ మెయింటైన్ చేస్తే కనుక డెఫినెట్లీ మనకి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఫస్ట్ ఇయర్లోనే మనకి 25% దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది అన్నమాట.
ఎక్కువ శ్రమపడి తక్కువ సేద్యాన్ని ఇప్పటి వరకు చేస్తూ వస్తున్నారు. ఈ ఇన్స్ట్రుమెంట్ని మీరు ఇన్స్టాల్ చేసిన తర్వాత మామూలుగా వ్యవసాయదారుడుకున్నటువంటి ఆ యొక్క సమస్య ఏదైతే ఉందో దాన్ని మనం దీని ద్వారా అధిగమించగలుగుతామా?
ఫస్ట్ ఏంటంటే మేడం, ఒకటి ప్రాసెస్ అనేది ఒక సింప్లిఫై అయిపోతుంది.
ఇప్పుడు ఇక్కడ మా దగ్గరలో ఉన్నటువంటి 12 ఎకరాల విస్తీర్ణం అనమాట. ఈ 12 ఎకరాల విస్తీర్ణంలో జీవామృతం మనం తయారు చేసేసి సేమ్ జీవామృతం కూడా అక్కడే పెట్టుకొని చేసుకోవచ్చు. ఇదేంటంటే తయారు చేస్తే దీనికి సెల్ఫ్ లైఫ్ లేదనమాట, ఎన్ని రోజులైనా ఉంటుంది. నాకు ఈరోజు వీకెండ్ వచ్చాను, సాటర్డే సండే ఉన్నాను. సో నేను తయారు చేసి పెడితే అట్లీస్ట్ మా వర్కర్స్ కానివ్వండి, తెలిసిన వాళ్ళు కానీ ఎవరికి చెప్పినా కూడా వాళ్ళు వాడచ్చు. వాళ్ళకే చెప్పేసి మీరు తయారు చేసి పెట్టండి అంటే వాళ్ళు చేయలేరు అన్నమాట. సో నేను తయారు చేసి మళ్ళీ ఉంచాలన్నా కష్టం. బయట జీవామృతం ఏంటంటే మనం తయారు చేస్తే 10 రోజులు 15 రోజులు దాటిన తర్వాత బాగా విపరీతమైన స్మెల్ వచ్చేస్తుంది, విపరీతమైన స్మెల్ అనమాట. మీరు ఇది చూసుకుంటే మీకు 6 మంత్స్ కానీ 1 ఇయర్ వరకు కూడా మీకు స్మెల్ రాదు. ఇదేంటంటే ఎనరోబిక్ ప్రాసెస్ అనమాట. ఆ సిస్టమ్ ఏంటంటే అది ఏరోబిక్ డైజెషన్ అనమాట. ఇదేంటంటే మన జీర్ణాశయంలో ఉన్నటువంటి ఒక డైజెస్టివ్ సిస్టమ్ ఎట్లా ఉంటుందో సేమ్ ఇది కూడా అలా తయారుద్దాం. ఇది జస్ట్ లైక్ డైజెస్టర్, బయోడైజెస్టర్. ఇది మనదేమో నార్మల్ డైజెస్టర్ అనమాట. సో ఈ యొక్క బయోగ్యాస్లో ఉన్నటువంటి సేమ్ టెక్నాలజీ మేడం. బయోగ్యాస్లో మనకి బయోగ్యాస్ కూడా ఎలా వస్తుంది, సేమ్ టెక్నాలజీ. మనం పెండేస్తాం, పెండేసి కొన్ని రోజులు ఆగుతాం. సో దాని నుంచి గ్యాస్ వచ్చేస్తుంది. సో ఆ డ్యూరింగ్ ప్రాసెస్లో గ్యాస్ లిబరేట్ అయిన తర్వాత రిమైనింగ్ స్లరీ బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఉందనుకోండి, మనకి స్టోర్ చేసుకొని ఎన్ని రోజులు పెట్టుకున్నా కూడా ఏం కాదు. సో మనకి అవసరం ఉన్నప్పుడు దాన్ని వాడుకోవచ్చు అనమాట.
అడ్వాన్స్డ్ జీవామృతం విధానాన్ని మనం ఇప్పుడు నాగేశ్వరరావు గారి మాటల్లో తెలుసుకున్నాము. దీనివలన రైతుకి, చిన్న సాధారణ రైతుకి శ్రమ, ఖర్చు రెండూ కూడా తగ్గించుకునేటువంటి అవకాశం ఉంది. తక్కువ శ్రమతోటి ఎక్కువ సేద్యాన్ని చేయడానికి ఈ విధానంలో అవకాశం ఉంది. నేల స్వభావం ఎలా ఉన్నా దానిలో భూ సామర్థ్యాన్ని పెంచుతూ సేంద్రియ వ్యవసాయ విధానం అవలంబించడం ద్వారా నేలలో కర్బన శాతాన్ని పెంచి ఎటువంటి పంటనైనా అధిక దిగుబడులు ఎలా తీయాలో మనం నాగేశ్వరరావు గారి వ్యవసాయ క్షేత్రాన్ని దర్శించిన తర్వాత వారి మాటల ద్వారా విన్నాం. Swetcha Agriculture, ఇది మన కల్చర్. మీ వసుంధరా భాస్కరణి.